ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm Doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను మీకు ఒక తంత్రశాస్త్రంలో ఉపయోగించే ఒక బ్రహ్మాండమైన ఆదిముద్రను చూపించబోతున్నానండి. ఇది తంత్రశాస్త్రంలో మనము ప్రక్రియ స్టార్ట్ అయినాక మిడిల్లో నంబర్ వన్గా వేసే mudra అన్నమాట ఇది. దీన్ని జగన్మోహిని mudra అని కూడా అంటారు, మోహిని mudra అని కూడా అంటారు అన్నమాట. ఈ mudra వేయడం ద్వారా మనకు దేవత ఆహ్వానమైన తర్వాత భయంకరమైన అద్భుతమైన వశీకరణ శక్తి అనేది జరుగుతుంది అనేది మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా మనం రెగ్యులర్గా ఈ mudra వేసి ప్రార్థన చేయడం ద్వారా కూడాను మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని తంత్రశాస్త్రం ఉవాచ. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ mudra ఏదనే చూద్దాం. సో ఇప్పుడు ఆ జగన్మోహిని ముద్రని చూద్దామా? ఏం లేదండి, ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఇలా చూడండి. ఈ హ్యాండ్స్ని ఇలా దగ్గరికి తెచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనము ఇలా తెచ్చుకోవాలి. ఈ మణికట్టుని రెండు మణికట్లని ఇలా తగిలించాలన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకి ఇది లింగ ముద్రలో ఉపయోగపడుతుంది, అది మళ్ళీ చూపిస్తాను. సో ఇలా ఒకటి, ఇలా ఒకటి చూడండి, ఇలా ఉన్నాయి కదా. దీనిని ఇలా జాయింట్ చేసేసి ఇలా పెట్టుకోవాలి. ఇదే మనకు జగన్మోహిని mudra అంటారు అనమాట. ఈ జగన్మోహిని mudra వేసి మీరు ఒక ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ మీరు ఏదైనా ధ్యాన ప్రక్రియలు ఉన్నప్పుడు ధ్యానం చేసినా కానీ, లేదంటే మీరు కోరుకున్నప్పుడు ఇలాంటి mudra పెట్టి కోరుకోవడం ద్వారా కానీ మీకు తంత్రశాస్త్రం ప్రకారం చాలా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు తంత్రశాస్త్రం చెబుతుంది. సో ఇలా ఏం లేదండి, చాలా వెరీ సింపుల్. అదిగోండి, ఇలా క్లోజ్ చేయండి, ఇలా దగ్గర పెట్టేసేయండి. So this is called Mohini mudra, Sammohini mudra, Jaganmohini mudra అని కూడా అంటారనమాట. సో ఇలా ఇది ఎక్కువగా తంత్రంలో మనకు దేవతాహ్వానం జరిగిన తర్వాత వేసే ముద్రలు. కొంతమంది ఈ జగన్మోహిని ముద్రను ఇలా కూడా అంటుంటారు. సో ఇలా ఎందుకు అంటారు, కొంతమంది ట్రయాంగిల్లో అంటారు. సో ఇలా రకరకాల శక్తిని జనరేట్ చేసే విధానం ఈ జగన్మోహిని mudra వేసిన తర్వాత ఒక తంతు ఉంటుంది. సో అదంతా కూడాను ఇక వామతంత్రంలో ఫుల్గా ఉన్నోళ్ళు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు టెంపరీకి అయితే ఇలాంటి mudra వేసేసి మీరు ఎప్పుడైనా భగవంతుని ప్రార్థించిన తర్వాత, రెగ్యులర్గా ప్రార్థన చేసిన తర్వాత జగన్మోహిని mudra వేసి మీరు కోరుకోండి. ఆ భగవతి దయ వలన మీకు అందరికీ మీరు కోరుకున్న జరగాలని నేను కోరుకుంటున్నాను. సో ఇదే అండి. So very simple, okay. So ఇలా వేసి కోరుకోండి. మా వచ్చే వీడియోల్లో మరిన్ని ముద్రలతో నేను మీకు చూపిస్తాను. సో ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.